ఆరారా కౌగిలి చేయ స్వామి,
ఆ మాట చెప్పాలంటేనే కాదు,
చెప్పండి నాదా.
నాకెందుకో నోరు ఆడడం లేదు.
మనోహర
ఇంటిలో సిరియాలుని అర్పింతుడంటినే,
సిరియాల నాయనా స్వామి,
ఇంటిలో సిరియాలుని ఓ ఇంటిలో సిరియాలుని అర్పింతుడంటినే,
ఇంటిలో
ఒప్పుకుంటినే నే తప్పనంటినే, ఒప్పుకుంటినే నే తప్పనంటినే.
మనోహర, ఎంత పని చేశారండి
ఒక్కగానొక్క కొడుకు సిరియాలు, ఆ వెండికొండ నివాసి అయిన శంకరమూర్తి వరాన పుట్టిన నా ఒక్క కొడుకును నా చేత నేనే తల నరికి పండి పెడతానని ఒప్పుకున్నాను.
మనోహర, ఎంత పని గావించారండి, ఎంత మోసం చేశారు, ఎంతలో ఒప్పుకున్నారు నాదా
ఒప్పుకుంటేనే నే తప్పనంటినే. నా వంశాంకురమై నా వారసుడు ఈ రాజ్యానికి రాజవుతాడు నా కొడుకు అనుకున్నాను. కొన్ని కలలు కన్నాను. కసాయి వాడునని కన్న తండ్రిని భావాన్ని ఎంచకుండా నా కొడుకును నా చేతులారగా నేనే నరికి మాంసాన్ని చెక్కు చెక్కున తరిగి వండి పెడతానని ఒప్పుకున్నాను.
స్వామి, ఎంతలో పొరపాటు పడ్డారు, ఎంతలో ఒప్పుకున్నారు. లేక లేక కలిగినటువంటి ఏకైక సంతానం, ఎన్నో నోములు నోచగా ఎన్నో పూజలు చేయగా కలిగినటువంటి ఆ సంతానాన్ని మీ నోరార ఒప్పుకున్నారా స్వామి?
నా నోట నేనే ఒప్పుకున్నాను దేవి.
లేక లేక సిరియాలుని మీ ఒప్పుకుంటీరా,
లేక లేక సిరియాలుని
కొడుకా సిరియాలా,
లేక లేక సిరియాలుని మీ ఒప్పుకుంటీరా,
లేక లేక సిరియాలుని మీరు ఒప్పుకొంటిరా.
ఒప్పుకుంటీరా, మేలొప్పగంటిరా
ఇక తప్పనంటిరా.
ఆ ఒక్క కొడుకును ఎన్నో కలలు కన్నాము. చనిపోయినప్పుడు మా తలకు కొరివి పెడతాడనుకున్నాము, కానీ కన్న వాళ్ళమే వాడికి తల కొరివి పెట్టవలసి వచ్చింది. చూడు నాదా, కన్న కొడుకు కాలుకు ముళ్ళు గుచ్చుకుంటేనే కన్న తలకి గుండెలో గుచ్చుకున్నట్టు అవుతుంది.
అవును,
అలాంటి కొడుకును నీ చేతులారా చంపుతూ ఉంటే నా కళ్ళతో ఎలా చూడాలి? లేక లేక సిరియాలు మిని రొప్పుకుంటిరా,
లేక లేక సిరియాలు విని రొప్పుకొంటిరా,
ఒప్పుకుంటీరా, తమారింకా హెతికిరా.
మాట తప్పనంటిరా.
ఇంకా హెతికిరా. ఈ దాన కంకణం కట్టుకున్నది నా కొడుకు ప్రాణహానికేనా? ఈ సత్యం పలకడానికి, ఈ సత్యాన్ని నిలుపుకోవడానికి, మన కీర్తి యశస్సులు ఆ చంద్ర తారార్కము నిలుపుకోవడానికి, కొడుకును చంపుకోవడానికి దాన కంకణం కట్టుకున్నారా నాథ? ఎంత పని చేశారండి
ఇలా జరుగుతుందని కలలో ఊహించలేదు. నాయనా సిరియాల,
స్వామి. నాయనా సిరియాలా, నాయనా కుమారా, నాయనా హాసు కుమారా శృంగార హా సత్యాశీల గంభీరా నాయనా
కొడుకా సిరియాల,
అసత్యాశీల
దశమాన సత్వీకార తముని వేరా నాయనా
నానా
9 మాసములు నాదు, 9 మాసములు నాదు సమ్మతి గర్భమున పెంచి
9 మాసములు
ఇమ్మగి పోషించి నిన్ను ఎట్లు విడతూరా. నాయనా సిరియాల, లేక లేక కలిగినటువంటి ఒక్కగానొక్క కొడుకువు 9 మాసములు నా కడుపులో పెంచి మోసి పెంచి పెద్ద చేసి నవమాసములకు ఓర్చి నానా బాధలకు ఓర్చి ఆ శివ వరప్రసాది, ఆ శివుడిచ్చినటువంటి వరప్రసాదము నాయన నిన్ను చంపుతూ ఉంటే నా కళ్ళతో ఎలా చూడాలి నాయన?
నాయనా సిరియాల, నా వంశవృక్షము, నా వంశాంకురము
ఎక్కడి జంగంబో కాని చక్కని నా చిన్ని సుతుని నాయనా సిరియాల, లేక లేక కలిగినటువంటి ఒక్కగానొక్క కొడుకువు 9 మాసములు నా కడుపులో పెంచి మోసి పెంచి పెద్ద చేసి నవమాసములకు ఓర్చి నానా బాధలకు ఓర్చి ఆ శివ వరప్రసాది, ఆ శివుడిచ్చినటువంటి వరప్రసాదము నాయన నిన్ను చంపుతూ ఉంటే నా కళ్ళతో ఎలా చూడాలి నాయన?
చక్కని సంగంబో నాయనా సిరియాల, నా వంశవృక్షము, నా వంశాంకురము
ఎక్కడి జంగంబో కాని చక్కని నా చిన్ని సుతుని
చక్కని సంగంబో
నాయనా.
ఎక్కడి జంగంబో గాని చక్కని వినాకుని.
నాయనా సిరియాల నిన్నెలా
ఎక్కడి జంగంలో కానీ చక్కగాను వచ్చి కూడి
నాయనా నిక్కము ధరలేని తల్లి వికల్పమాయే.
అన్నా
ఆ జంగమయ్యకు ఎక్కడి బుద్ధి పుట్టిందో, ఈ ప్రపంచం పైన ఎవ్వరు లేరా? నా కొడుకే కనిపించిందా? మేమే కనిపించినమా? నా కొడుకునే చంపవలసి వచ్చినదా? రూపురేఖా దేహ కాంతి రూఢిగా సౌందర్య విశ్రాంతి.
రూపురేఖ దేహకాంతి రూఢిగా సౌందర్యమెల్లా.
నీ రూపురేఖ దేహ కాంతి రూఢిగా సౌందర్య విశ్రాంతి.
రూఢిగా సౌందర్య
ఏ భూమి రాలేని భ్రాంతి ఎత్తు విరసూరా. నాయనా, నీ రూపురేఖలు, నీ రూప సౌందర్యము, నీ చిన్న చిన్న నీ నగు మాటల చేత, ముద్దు ముద్దు మాటల చేత ఎంతో సంతోషించాము, ఎంతో సంబరపడ్డాము.
నాయనా సిరియాల,
నిన్ను విడిచి నేను ఎట్లా ఉండాలి తండ్రి?
నాన్న
నేను ఎట్లా బ్రతకాలి?
నేను పెట్టుకునే ఈ కిరీటమును నీ తలకు పెట్టుకొని, నేను పట్టుకునే ఆయుధమును నీవు పట్టుకుని ఈ సింహాసనాన్ని అధిష్ఠించి కూర్చుండి ఈ కంచి ఏడు వాడలకు ఈ శివ కంచీపురి పట్టణానికి రాజు అవుతావు అనుకున్నాను కొడుక.
నిన్ను రాజుగా చూడాలనుకున్నాము కొడుకా. నాయనా సిరియాల, రూపురేఖ దేహ కాంతి రూఢిగా సౌందర్య విశ్రాంతి.
కొడుక సిరియాల,
నాయనా,
రూపురేఖ దేహకాంతి రూఢిగా సౌందర్యమెల్లా.
ఏ భూమి రాలేని భ్రాంతి ఎత్తు విరసూరా.
లేపు మీరాగాను నిన్ను ఎత్తుకొందురా.
నిన్నెలా
నాయనా, నిన్ను చంపుతూ ఉంటే నేను ఎలా చూడాలి?
నిన్నెలా కోసి పెట్టాలరా?
నా కన్న కడుపు భరించుతుందా కొడుకా?
ఈ పాపపు చేతులతో నిన్నెలా కోయాలరా కొడుక?
నిన్ను రాజుగా చూడాలనుకున్నాము. మా వంశధారకుడు, మా వంశ అంకురము. మేము చనిపోయినప్పుడు మా తల కొరివి పెట్టి మాకు కర్మకాండలు చేసేవాడు అనుకున్నాము కొడుకా. నిన్ను చంపుతూ ఉంటే నా కళ్ళతో ఎలా చూడాలి?
దేవి సుబ్బుల,
నేను ఎలా భరించగలను తండ్రి?
ఇక ఏడ్చిన లాభం లేదు. ఆడిన మాట తప్పాడు చిరుతొండ మహారాజు అని అపకీర్తి వస్తుంది. అపకీర్తి తెచ్చుకోవాలా? దేవి పడతిరసే పడతిరకేదము
విడిసిరియాలు.
పరిమోదంబునా.
పరిసర నిన్ను తెలియను
పడతిర కేదము విడిసిరియాలుని, పడతిర కేదము విడిసిరియాలుని వడియేని నీలంబున మరి మోదంబున మరి కడగబలు మోదంబున.
వడివేడిని నీలంబున మరి కడగ వెనతి మోదంబున.
మరి కడగవె బలుమోదమునా
దేవి, ఇక ఏడ్చిన లాభంబు లేదు.
స్వామి
వేడి నీళ్లు కాగబెట్టి కుమారునికి మెయ్యల్ల, మెయ్యి అంటే పెయ్యి, పెయ్యల్ల పసుపు పూసి మంగళ స్నానం చేయించు.
వెయ్యి
పడతిరకేదము విడిసిరియాలుని వడివేడి నీలంబున మరి కడగబలు మోదంబున.
వడివేడిని నీలంబున మరి కడగ వెనతి మోదంబున.
నీ వడగవె మోదంబునా
స్నానం చేయి.
యుడుపతి కాంతులు కలిగినట్టిన కొడుకయుండురా రమ్మిరా చెల మిడుతున్నను కై కొనుమిరా.
కుడుపతి కాంతులు కలిగినట్టిన కొడుకయుండురా జల మిడుతున్నను గై
కొడుకయుండురా రమ్మిరా నుడా.
యుడుపతి కాంతులు కలిగినట్టిన కొడుకయుండురా రమ్మిరా చెల మిడుతున్నను కై కొనుమిరా.
కొనుమిరా. కుడుపతి కాంతులు బడలి కొనగ నా కొడుకయుండురా జల మిడుతున్నను గై
చెల మిడుతున్నను కై కొనుమిరా.
జల మిడుతున్నను గై కొనుమిరా.
చెల మిడుతున్నను కై కొనుమిరా.
దేవి శుక్లాదేవి,
నారి పంచదార అరటి ఫలంబులు.
దేవి స్నానం చేయించావా?
స్వామి
మడి వస్త్రము కట్టించావా?
చెయ్యి
నూతన వస్త్రములంటే కొత్త బట్టలు కట్టించావా?
ధరింపచేశానండి
కొడుకుకు ఆఖరిసారి కడుపు నిండా నీ చేత తిండి పెట్టుది. ఇది ఆఖరి కొడుకు తినరాడు మన చేత, మన కంటికి కనిపించరాడు దేవి.
స్వామి.
నారి పంచదారటి ఫలంబులు, నారి పంచదారటి ఫలంబులు
నారి పంచదార దూరంబులు
ఓ నారి పంచదారటి ఫలంబులు, నారి పంచదారటి ఫలంబులు క్షీరండు భుజించుమా కడిపాలకు పూజించుమా.
శ్రీరంబుల ముందిరుమా కడుపార
దేవి,
స్వామి
నారి పంచదార అరటి ఫలంబులు, పంచదార అంటే పాలు పోసి ఎండిన అన్నము తినిపించు కొడుకు. పాలుతో ఒక బుక్క, పెరుగుతో ఒక బుక్క, నెయ్యితో ఒక బుక్క, అరటి ఫలంబులు అన్నము తిన్న తర్వాత ఒక అరటి ఫలాన్ని తినిపించు.
అలాగే స్వామి. పాలక చర్కర పాలు ఫలములి లోన నీవు భుజించరాయా పాలకుని ధ్యానించరా.
పాలక చక్కెర పాలు ఫలములి
లోల
పాలక చర్కర పాలు ఫలములి లోన నీవు
ఇక ఎడితే
పాలకుని ధ్యానించరా, పాలకుని ధ్యానించరా.
ఓ బాలక దేవి సుబ్బురాదేవి,
స్వామి
నోటితన్నవని మరొక
స్వామి, మీరు అనువిధంబే పాలుతో చర్కెరతో అరటి పండ్లతో పిల్లవాడికి కడుపు నిండా భుజింప చేశాను. పాలక చర్కెర పాలు ఫలములి లోన నీవు భుజించరాయ పాలకుని
పాలకాశకర పాలు ఫలంబులు
లోగలు
పాలకుని.
మనోహర, పిల్లవాడికి వారు చెప్పిన విధంగానే పాలు, చక్కెర ఇలాంటిగా పండ్లు ఫలములు మాత్రమే తినిపించాను.
దేవి వనితనందను నీ ఖండితమా పప్పములు వేరువేరుగా. వనితనందను నీ ఖండితమా, వనితనందను నీ ఖండితమా పప్పములు వేరువేరుగా వింతమా. దేవి ఇక వనిత ఓ వనిత నందనుడంటే మన కొడుకును ఖండిస్తున్నాను, వేరువేరుగా శాకములు వండుము.
స్వామి చూడండి, కఠినుడవయ్యి దయాదాక్షిణ్యం లేక కన్న కొడుకును ఖండించడానికి ఖడ్గము చేత పూనుకున్నారు.
అవును, ఇక తప్పదు కదా.
మీకెలా మనస్సు?
ఆ విధివ్రాతను ఎవరు తూర్చలేరు. ఆ బ్రహ్మదేవుడే నా కొడుకు ప్రాణములు నా చేత పోవాలని రాస్తాడు ఏమో, అందుకనే కదా.
స్వామి? మన కొడుకు కన్నా నీ మాటే ముఖ్యం అనుకుంటున్నాను.
అవును దేవి.
సరే అలాగే నాదా, పిల్లవాడిని ఖండించి సమయం మితిమీరక ముందే శాకములన్నీ గావించి ఆ దంపతులకు భుజింప చేయాలి.
నాయనా సిరియాల సిరియాల
అనుమానమెంచుక లేకనో సుతుని ఘన క్రవ్యమును దెమ్మి
అనుమానమింతాయి లేకనో సుతుని ఆనందమును నందింతమా.
అనుమానమెంచుక లేకనో సుతుని ఘన క్రవ్యమును దెమ్మి చోకను.
అనుమానమును లేకను సుతుని ఆనందముగా దుఃఖంతము.
మనోహర, నీ మనసులో అనుమానించకుండా శంకించకుండా పిల్లవాణ్ణి కఠినమనకుండా చంపి మన మాట పోకుండా సమయం మితి మీరకుండా ఆ వృద్ధ దంపతులకు అర్పించాలి.
దేవి దేవి కరపదమూలు గట్టిగా పట్టుమా, భక్తి విధి శేఖరుల పైన పెట్టుమా.
పట్టుమా భక్తి విధి శేఖరుని పైన గొట్టుమా.
కరపదమూలు గట్టిగా పట్టుమా, కరపదమూలు గట్టిగా పట్టుమా, భక్తి విధి శేఖరుల పైన.
కరపదములు గట్టిగా అదిమి పట్టుకోమంటున్నారా
కాళ్ళు చేతులు గట్టిగా అదిమి పట్టు.
స్వామి?
నేను కోస్తుంటే నా కొడుకు కాళ్ళతో కొట్టుకుంటాడు, చేతులతో గిచ్చుకుంటాడు. అందుకనే కరపదమూలు గట్టిగా పట్టుమా, కరపదమూలు గట్టిగా పట్టుమా, భక్తి విశేషరుల పైన పెట్టుమా.
పదములు గట్టిగా పట్టుమా భక్తి విధి శేఖరుని పైన
కరపదమూలు గట్టిగా పట్టుమా, కరపదమూలు గట్టిగా పట్టుమా, భక్తి విశేఖరుల పైన పెట్టుమా.
పదములు గట్టిగా భక్తి విభీషణుని పైన పెట్టుమా.
దేవి కరపదంబులు గట్టిగా పట్టు.
మనోహర, అది మీటినటు కలలా నివ్వక సుతుని వధించు మది చెదరా నివ్వక,
అది
భక్తి విభీషణుని పైన నిల్పగా.
సుతుని వధించు మది చెదరా నివ్వక. మనోహర, మన మాట నిలబడాలి అంటే, మనకు కీర్తి రావాలి అంటే అనుమాన పడకుండా పిల్లవాడిని ఖండించి కత్తిచే మాంసం
అదేంటి దేవి ఇక ఖండిస్తున్నాను. కత్తిత మాంసము
ఖండించిన స్వామి.
కత్తిక మాంసము
హర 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 మహాదేవ.
మహేశ్వర హర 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 హర. కత్తిత మాంసము
ఆగనా
కత్తితే మాంసాన్ని కోసి ఎముకలు అంటే బొక్కలు వేరే భాండవలో ఎత్తు, మెత్తని మాంసాన్ని వేరే ఎత్తు, పిరుదుల మాంసమును వేరే చేయు, కండల శాఖమును వేరే చేయు, గుండె శాఖము వేరే చేయు, కలీజి శాఖము వేరే చేయు. భాండవులంటే 7 కొత్త కుండలు తెప్పించి 7 కుండలలో వండు. తలభాగము ఈ శిరస్సు శాఖము
తత్తార పడకానే నుండేదా మంచి మెత్తాని మాంసంబే వండేదా.
తత్తర పడకనే నండెదా మంచి మెత్తని మాంసము కోసెదా.
తత్తార పడకానే నుండేదా మంచి మెత్తాని మాంసంబే వండేదా.
తత్తర పడకనే నండెదా మంచి మెత్తని మాంసము కోసెదా.
ధరణి వెంకటరావు తాముడెగల ఇంకా
భూమి వెంకటరావు తాముడెగల ఇంకా.
మనోహర, తత్తర పడకుండా ఎలాగూ పిల్లవాడిని ఖండనమనకుండా ఖండించాము.
అవునవును,
ఆ వృద్ధ దంపతులు కోరుకున్నట్లు మంచి మెత్తని మాంసము వేరు వేరుగా వండదా.
వేరు వేరు వండు.
కానీ ఒక్క కోరిక,
ఏమి కోరిక?
తలను మాత్రం అప్పుడప్పుడు చూసుకోవడానికి దాన్ని వేరే దాచిపెట్టుకుంటున్నాను స్వామి.
ఓహో, శిరస్సును తలను దాచిపెట్టుకుంటావా? కన్న కడుపు కనుక అప్పుడప్పుడు చూసుకుంటాను.
అప్పుడప్పుడు చూసుకోవడానికి ఆ తలను దాచుకుంటున్నాను మనోహర.
సరే, తలను దాచిపెట్టుకో, మిగతా మాంసాన్నంతా వండు.
వంటుతాను.
ఇక నేను ఆ జంగమయ్య జాడకు వెళ్తాను.
ఇక నేను వచ్చేసరికి నేను వంటలన్నీ చేసి పెడతాను.
వంటలన్నీ చేసి వండి పెట్టి నేను వెళ్తాను.
ఆ వృద్ధ దంపతులు ఎక్కడ ఉన్నారో వారి జాడలరసి తక్షణమే పట్టుకునిరా.
హర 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 శంభో మహాదేవ, శంభో మహాదేవ.
ఆ కాళ్ళు తీసి చింతకొమ్మ గట్టి గొర్రె తోలు ఒలిచినట్టు ఒలిగి ఆ పేగులు బకీటలు వేస్తే నేను కడుక్కొత్తా.
శైవ పొంగవుడు నా కొడుకు అయిన సిరియాలుండి కోసి కూరలు వండిమని చెప్పి స్నానంపునకు గంగా తీరమునకు వెళ్ళాడు. మరి ఎక్కడున్నారో ఆ భార్య భర్తలు, ఆ ఇద్దరిని తీసుకొని రావాలి.
అయ్యో అయ్యో అయ్యో
ఎందుకు శైవాది పుండుతా ఎందువాయేను,
ఎందుకు
నందను నీ జరిగి పాప మింగుదేయు మనసు
నందను జరిగి పప్ప
నందను నీ జరిగి పాప మింగుదేయు మనసు వాడు నిండు సంపద లేదో నాపై కంటాకము తలపోటీ లేదు ఎందువాయేను.
వేగమే
వాడు మన దగ్గరికి వస్తాడా రాడా ఈయనకు.
వస్తాడా రాడయ్య చూడాలి ఇక.
ఆ శైవ పొంగుడవు భార్య భర్తలిద్దరు నా కొడుకును కొయ్యమన్నారు, కూరలు వండుమన్నారు. మరి ఎక్కడా కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళాడు?
అన్నం తిన్నాక పోదురు కూర్చొని.
కంటిరయ్యా వృద్ధ జంగమ, కంటిరయ్యా వృద్ధ జంగమ, ఇంటింత భక్తాదులంతా.
ఇంటింటి భక్తాదులంతా
కంటిరయ్యా వృద్ధ జంగమ, కంటిరయ్యా వృద్ధ జంగమ, ఇంటింత భక్తాదులంతా.
కంటి రయ్య వృద్ధ జంగమా ఇంటింటి భక్తాదులంతా
జంట దంపతులేదో నాపై, జంట దంపతులేదో నాపై కంటాకము తలపోటీ లేదు ఎందువాయేను శైవాది పుండుతా. అయ్యో అయ్యా, కంచి ఏడు వాడలకు వాడవాడలు తిరుగుతున్నాను, ఎక్కడైనా కనిపించిల్లా తల్లి? ఆ జంగమయ్య, ఆ ముసలి జంగమయ్య, ఆ జంగమమ్మ ఎక్కడైనా తరాసపడ్డారా? ఎక్కడైనా కనిపించారా? వాడవాడలని తిరిగాను. వాడవాడాలు తరుల నీడలా విపిన
తరుల నీడలా విప్పిన మార్గములా
వాడవాడాలు తరుల, వాడవాడాలు తరుల నీడలా విపిన మార్గముల.
వాడవాడాలు తరుల నీడలా విప్పిన మార్గములా
చూడ చూడ ఇంతుకైనా, చూడ చూడ ఇంతుకైనా జాడా తెలియదేమి చేతు ఎందువాయేను శైవాది పుండుతా. అయ్యా, వాడవాడలు తిరిగాను, వీధి వీధులు తిరిగాను, ఇల్లిల్లు తిరిగాను, తరునీడలు, తరులు అంటే చెట్ల నీడ కూడా చూశాను.
అరే గాతలు
వాడవాడలను తరుల నీడలా విపిన మార్గముల, విపినములంటే అడవిలో కూడా చూసిన. మరి అడవి గిట్ట పోయిందని ఏ చెట్ల క్రింద నన్ను ఉన్నారని చెట్ల క్రింద చూశాను, ఎక్కడా కనిపించడం లేదు. వాడవాడాలు తరుల నీడలా విపిన మార్గముల.
వాడవాడాలు తరుల నీడలా విప్పిన మార్గములా
చూడ చూడ ఇంతుకైనా, చూడ చూడ ఇంతుకైనా జాడా తెలియదేమి చేతు ఎందువాయేను శైవాది పుండుతా. అయ్యా కనిపించారా తండ్రి? ఎవరైనా కనిపిస్తే చెప్పండి, మీకు ఇదో దండం పెడతాను. నా కొడుకును కోసిన, నా భార్య కూరలు వండాది, వాళ్ళిద్దరు కనిపించడం లేదు.
నాకా ఒక రెండే ఉన్నాయి, ఇంకా రెండు పోయినాయి.
కాస్త కనిపిస్తే చెప్పండి స్వామి. ఓ
ఆకాశవేణి.
ఇక లాభం లేదు, తిరిగి
ఓ చిరుతొండ మహారాజా, నేను ఆకాశవాణి చెప్తున్నాను. ఆ వృద్ధ దంపతులు జంగమయ్య జంగమమ్మ తూర్పు దిశకు శివాలయంలో వారు కూర్చున్నారు. అక్కడికి వెళ్ళి వారిని తీసుకునిరా.
సరే. పార్వతీ
చెప్పినా?
కాకుండా వాడిని గుల్లే.
గర్వాదాశ
మన్మథ మాద
గర్వానాశ మన్మథ మాదా గర్వానాశ.
గర్వానాజా
మన్మథ మాద
అయ్యా ఓ పార్వతీ వల్లభ, ఓ
ఆకలి అవుతుంది కాదు,
ఏ నీకనగా నాకైతే పొద్దున కాలం చాకలవుతుంది,
శంకర, ఓ ముర, ఓ మృత్యుంజయ, ఓ పినాకి, ఓ కట్కపరుషు, ఓ త్రిశూల, ఓ ఉమానాథ, ఓ పార్వతీ మనోహర, నీకైన దయరాదా తండ్రి, కాస్త నీవైన చూపించు తండ్రి.
కడుపులా ఎలుకలు పరిగెత్తుతానే ముసల్దానా. ఓ పెద్ద మనుషులు ఆకలి అవుతుంది.
ఆకలైతుంది. ఇక్కడ కూర అయింది,
కల్పావల్లి
కూర అయింది, ఒక ముక్క ఒక చుక్క.
నాపై దయ నిలుపు తల్లి,
కరుణానిలు తల్లి
కల్పావల్లి నాపై దయ నిలుపు తల్లి, నాపై
అల్పుని మురావిని తెలుపు నాదుతో మళ్ళీ
అల్పుని మొరవిని, అల్పుని మొరవిని తెలుపు నాదుకో కల్పావల్లి నాపై దయ నిలుపు తల్లి.
నాదుత తల్లి కల్పావళి పై
అమ్మా, తండ్రి కోపిష్టైతే తల్లి దయగలది కావాలి. తండ్రి కొట్టేవాడైతే తల్లి దగ్గర తీసి బుక్కెడు అన్నం పెట్టే తినిపించే తల్లి కావాలి. మరి తల్లే కోపిష్టైతే తండ్రి దయగలిగిన వాడు కావాలి. ఇద్దరు కోపిస్తులు అయితే కొడుకులు ఏం చేస్తారు, బిడ్డలు ఏం చేస్తారు? ఇద్దరు కొట్టే వాళ్ళు అయితే కొడుకులు బిడ్డలు ఏం చేస్తారు? మరి నీకన్నా దయలేదా తల్లి?
స్వామి శంకర తాళాలేడు కఠినంబు ఈ వేళ వీడు.
తాళాలేడు.
ఏయ్.
కఠినము.